అక్కడ పెట్టుకుని తదుపరి ఆ తాంబూలాన్ని అక్కడ చూపించి నివేదన చేసి చూపించి మీరు ఇబ్బంది కలగకుండా ఎవరికి ఎక్కడికక్కడ లైన్ ఇచ్చాం మనం. కొద్దిగా ఆ లైన్లో చాలా చీరలవన్నీ కూడా జాగ్రత్తగా పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకుండా తోపులాట లేకుండా మనం బయటకు వచ్చేస్తే ఆలయం బయట ఆలయం బయట మనకి తీర్థ ప్రసాదాలు రెండు కౌంటర్లుగా ఉంటాయి.
ధూపమాఘ్రాపయామి.
అటు ఒకటి, అటు వెళ్ళే వాళ్ళకి, ఇటు శివాలయం వైపు ఒకటి. రెండు కౌంటర్లలో అవకాశాన్ని బట్టి తోపులాట లేకుండా మనం ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈలోపు ఒక్కసారి ఆ డ్రా తీసేలోపు అందరం కూడా ఒక్కసారి చెప్తాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం
త్రినేత్రం చ త్రియాయుధం త్రియన్మ పాప సంహారం
ఏకబిల్వం శివార్పణం.
బిల్వం శివార్పణం.
మనం ఇవాళ ఈ మానవ జన్మలో చేసింది కాకుండా మూడు జన్మలలో చేసినటువంటి పాపాలు తొలగించగలిగినటువంటి ఆ ఈశ్వరునికి ఆ బిల్వాష్టకంతో పూజ అయింది. ఇప్పుడు మనకి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పరీక్ష.